Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ కోసం నేను మెగా డిఎస్సి అడిగినటువంటి కొన్ని జీకే క్వశ్చన్స్ని, జీకే CURRENT AFFAIRS questions నేను తీసుకున్నాను. వాటిని నేను విత్ ఎక్స్ప్లెనేషన్తో సహా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మీకు జీకే క్లాసెస్ కావాలనుకుంటే డిఎస్సి వాళ్ళకి ఏపీడిఎస్సి G K classes plus current affairs classes bits ఇవన్నీ కూడా కావాలనుకుంటే మన Economy venkatesh sir యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, డిఎస్సి వాళ్ళు బయట యాప్లో ఏదో వన్ నైంటీ నైన్ రూపీస్ అని, నైంటీ నైన్ రూపీస్ అని అమౌంట్కి జీకే ఇస్తున్నాము అని చెప్పి నమ్మించి మోసం చేస్తారు. జీకే అందరూ అప్లోడ్ చేస్తారు. ఓకేనా? జీకే అంటేనే బట్టి, బట్టి అంటేనే జీకే. ఓకేనా? దాంట్లో కొన్నిటి కోట్లు పెట్టుకోవచ్చు, కొన్ని కోట్లు పెట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి, ఫెస్టివల్స్ అన్ని బట్టి కొట్టాలా. ఓకేనా? సంస్థల ప్రధాన కార్యాలయాలు ఉన్నాయి, అవి బట్టి కొట్టాల్సిందే. ప్రతి ఒక్క నృత్యం నృత్యం డ్యాన్స్ చేసే వాళ్ళు కానీ ఆ కళాకారులు ఉంటారు, దాంట్లో ప్రత్యేకత గుర్తింపు పొందిన వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా మనం బట్టి కొట్టాలా. ఓకేనా? విమానాశ్రయాలు ఎక్కడ ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఉన్నాయి, అవన్నీ కూడా మనం బట్టి కొట్టాల్సింది. ఇలా బట్టి కొట్టే కొన్ని ఉంటాయి, కోట్లు పెట్టుకునే కొన్ని ఉంటాయి, అవి పెద్ద విషయం కాదు. అయితే నేను మీకు న్యాయం చేయడం కోసం, ఓకేనా, జీకే కరెంట్ అఫైర్స్లో మ్యాక్సిమం స్కోర్ తెప్పించే బాధ్యత నాది. ఆల్రెడీ మెగా డిఎస్లో తెప్పించాను కూడా, మీరు ఎవరైనా అడిగి కూడా చూసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా? జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మళ్ళీ చెప్తున్నాను, మ్యాక్సిమం స్కోర్ అంటే అవుట్ ఆఫ్ అయినా రావచ్చు, కంప్లీట్ ఫీల్డ్ వస్తే రావచ్చు, రాకపోవచ్చు, అవుట్ ఆఫ్. ఓకేనా? కానీ మ్యాక్సిమం మంచి స్కోర్ తెప్పించే బాధ్యత నాది. ఎందుకంటే మీరు నేను ప్రతి మెగా డిఎస్లో ప్రతి ఒక్క క్వశ్చన్ చూస్తున్నా, అంతకుముందు డిఎస్సి క్వశ్చన్ కూడా చూసాను నేను. ఓకేనా? ప్రీవియస్ పేపర్ పరిగణలో తీసుకొని అంతకుముందు రెండు వేల పద్దెనిమిది డిఎస్లో ఏ క్వశ్చన్లు అయితే అడిగాడు ప్యాటర్న్, అదే ప్యాటర్న్ రెండు వేల ఇరవై ఐదు ఫాలో అయ్యాడు, టాపిక్స్ ఫాలో అయ్యాడు. అందుకని వన్ వర్డ్ ఆన్సర్స్ ఇచ్చేవాడు క్వశ్చన్లు, ఇప్పుడు ప్యాటర్న్ మార్చేస్తాడు, సరైనవి సరికానివి, మ్యాచ్ ఆఫ్ the following ఇలా మార్చి ప్యాటర్న్ మార్చాడే కానీ ఆ కంటెంట్ క్వశ్చన్ క్వశ్చన్ అడిగేటటువంటి ప్రాంతం రెండు ఒకటే, రేపు అడిగే ప్రాంతం కూడా అదే. ఓకేనా? ఆ అడిగేటటువంటి ప్రాంతాన్ని పసిగట్టి మీకోసం జీకే కరెంట్ అఫైర్స్ క్లాసులు అప్లోడ్ చేసేటటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ అందరికీ నేను బెటర్ అని నేను భావిస్తున్నా. ఓకేనా? సరే చూద్దాం. మీకు డౌట్గా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి ఒకసారి. ఓకేనా? చూడండి ఇక్కడ సరైన సమాధానాన్ని గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ కమిటీలో కమిషన్, జాగ్రఫీలో, హిస్టరీలో, పాలిటీలో, ఎకనామిక్స్లో అన్నింటిలో కూడా మన కమిటీలు ఉంటాయి. అన్ని కమిటీలు ఒక చోటకు చేర్చుకొని మనం ఈ కమిటీలు చదవాలి. ఓకేనా? ఇక చూడండి, అంటర్ కమిషన్ కమిటీలో కమిషన్ల పైన కూడా బిట్ అడిగి ఉన్నాడు కదా, ఆ టాపిక్ మన యాప్లో చూసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ హంటర్ కమిషన్ ఎందుకు ఏర్పాటు చేశారు? స్వతంత్రం అనంతరం మన భారతదేశంలో హంటర్ కమిషన్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే ప్రథమ భారతీయ విద్యా కమిషన్ ని ఏర్పాటు చేయడం కోసం మన భారతదేశం హంటర్ కమిషన్ ని తీసుకొచ్చారు. ఓకేనా, ఏర్పాటు చేశారు. కాబట్టి మొదటిసారికి సి ఎక్కడుంది? మొదటిసారి సి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అంటే మొదటిసారి సి ఉందంటే ఆన్సర్ ఈ రెండిట్లోనే అయి ఉంటది కదా. కాబట్టి ఈ రెండు ఆప్షన్ ఎలిమినేట్ చేయాలా, ఆప్షన్ ఎలిమినేట్ చేసి నేర్చుకోవాలా. ఇప్పుడు రెండిట్లో ఆన్సర్ ఉంది. రెండవ చూద్దాం, మొదలియార్ కమిటీ. మొదలియార్ కమిటీ దేనికి సంబంధించిందంటే దేశంలో సెకండరీ ఎడ్యుకేషన్ ని అమలు చేయడం కోసం దీన్ని తీసుకొచ్చారు ఈ కమిటీని. సెకండరీ విద్యా కమిషన్ ఎక్కడ ఉంది? ఆ రెండవ దానికి వచ్చి డి. ఓకే రైట్, ఇక్కడ ఉంది. ఎక్కడ? ఒకటి సి, రెండవ దానికి డి. ఇప్పుడు మనకు ఆప్షన్ ఆన్సర్ తెలిసిపోయింది కదా, కాబట్టి ఆప్షన్ సి ఆన్సర్. దీంతో మనకు పని లేదు, ఎందుకంటే మిగతా రెండు కమిటీలు కంపల్సరీ అవి కరెక్ట్ అయి ఉంటాయి, ఇవి అయి ఉంటాయి. చూడండి కావాలంటే మూడో దానికి సార్జెంట్ కమిషన్, ఆ యుద్ధ యుద్ధాంతర పథకం తీసుకురావడానికి. రాధాకృష్ణ కమిటీ వచ్చి విశ్వవిద్యాలయ కమిషన్ సంబంధించినటువంటి కమిటీ. కాబట్టి ఆప్షన్ త్రీ ఆన్సర్ అవుతారు ఇక్కడ. ఓకేనా, రైట్. నెక్స్ట్ నెక్స్ట్ భారతదేశం చేపట్టిన ఆపరేషన్ దేశానికి సంబంధించి సరైన సమాధానం ఎంచుకోమని చెప్పాడు. చాలా ఆపరేషన్స్ ఉన్నాయి మాత్రం. ఆపరేషన్ పోలో ఉంది. ఆపరేషన్ పోలో దేనికి సంబంధించి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ పదహారు పదిహేడవ తారీఖున హైదరాబాద్ అనే సంస్థానాన్ని మనం దాన్ని స్వాధీనం చేసుకొని మన భారతదేశం విలీనం చేశాం. అది ఆపరేషన్ పోలో. ఆపరేషన్ దేవశక్తి ఆఫ్ఘనిస్తాన్లో చిక్కుకున్నటువంటి మన భారతీయులు భారతదేశం తీసుకురావడం కోసం చేపట్టిన ఆపరేషన్. ఆపరేషన్ గంగా యుక్రెయిన్లో చిక్కుకున్నటువంటి భారతీయులు తీసుకురావడం కోసం భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్. ఆపరేషన్ సాగర్ బంధు ఇటీవల దుత్వా తుఫాను కారణంగా తీవ్రంగా నష్టపోయినటువంటి దేశం శ్రీలంక దేశం. దానికి సహాయక చర్యల భాగంగా మనం సహాయం చేయడం కోసం ఆపరేషన్ సాగర్ బంధు తీసుకొచ్చాం. ఆపరేషన్ మైత్రి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేపాల్లో భూకంపం సంభవిస్తే వాళ్ళకి సహాయం చేయడం తీసుకొచ్చాం. ఆపరేషన్ కావేరి సుడాన్లో సుడాన్ దేశంలో సౌత్ సుడాన్ దేశంలో ప్రభుత్వం పారామిలిటరీ బలగాల మధ్య ఘర్షణ కారణంగా అక్కడ చిక్కుకున్న భారతీయులు మనం తీసుకోవడం కోసం చేపట్టిన ఆపరేషన్. ఇలా ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరవ తారీఖు వరకు ఉన్నటువంటి అన్ని ఆపరేషన్స్ కూడా మన యాప్ లో అప్లోడ్ చేస్తున్నాం. మీరు ఒకసారి గమనించండి, చూద్దాం. ఆపరేషన్ గంగా, గంగా అంటే గుర్తు రావాల్సింది యుక్రెయిన్. రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం కారణంగా ఆ యుక్రెయిన్ దేశంలో చిక్కుకున్నటువంటి మన భారతీయ విద్యార్థులు మన భారతీయులు తీసుకురావడం కోసం భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ ఆపరేషన్ గంగా. కాబట్టి ఆన్సర్ ఆపరేషన్ గంగా అంటే సి. ఎక్కడ సి? ఇప్పుడు ఒకటో తారీఖు సి ఎక్కడుంది?
ఇక్కడ ఉంది. ఒకటో దానికి సి ఇక్కడ ఉంది అనేసి అంటే ఇంకా ఒకటో దానికి సి ఎక్కడైనా ఉందా? లేదు. కాబట్టి ఆన్సర్ ఇదే ఉంటది. కాబట్టి ఇది తప్పే, ఇది తప్పే, ఇది తప్పే. ఓకేనా? కాబట్టి ఇలా ఆప్షన్ ఎలిమినేట్ చేసి ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఒక్క ఆప్షన్ బట్టి ఆన్సర్ పెట్టాలి. ఆ ఒక్క ఆప్షన్ నీకు కరెక్ట్ అయి ఉండాలి, ఎగ్జాక్ట్ గా నీకు తెలుసుంటే ఆన్సర్ చేయాలి. ఓకేనా? రైట్, చూద్దాం. ఇక్కడ ఆపరేషన్ కావేరి చెప్పారు కదా, సౌత్ సూడాన్ ప్రభుత్వం పారామిలిటరీ బలగాల మధ్య ఘర్షణ కారణంగా అక్కడ చిక్కుకున్నటువంటి భారతీయులు మన భారతదేశం తీసుకోవడం కోసం చేపట్టిన operation operation Ajay operation Ajay Israel Israel ఆ ఇజ్రాయిల్ హమాస్ మధ్య, గాజా హమాస్ అంటాం, ఇజ్రాయిల్ హమాస్ మధ్య ఘర్షణ నెలకొన్న సందర్భంగా ఇజ్రాయిల్ చిక్కుకున్నటువంటి మన భారతీయులను మన భారతదేశం తీసుకోవడం కోసం ఆపరేషన్ అజయ్. దోస్త, దోస్త్ అంటే సిరియా. తుర్కియా మరియు సిరియా దేశంలో భూకంపం సంభవించింది. అక్కడ చిక్కుకున్నటువంటి ఆ భారతీయులు తీసుకోవడం కోసం ఆ దేశంలో భూకంప బాధితులకు మన సహాయ సహకారం అందించడం కోసం చేపట్టిన ఆపరేషన్ ఆపరేషన్ దోస్త్. ఓకేనా? రైట్. నెక్స్ట్, జాతీయ క్రీడలు దేశాలకు సంబంధించినటువంటి ఆ సంబంధించిన సరైన సమాధానాన్ని గుర్తించని అడిగాడు. ఓకేనా? దేశాలు, ఆ దేశంలో జాతీయ క్రీడ. మన భారతదేశంలో జాతీయ క్రీడ ఏది? హాకీ. ఓకేనా? హాకీ అంటేనే గుర్తొచ్చేది మేజర్ ధ్యాన్ చంద్. మేజర్ ధ్యాన్ చంద్ అంటేనే గుర్తొచ్చేది హాకీ. మన భారతదేశం నుండి ఒలింపిక్స్ లో పాల్గొని హాకీ విభాగంలో హాకీ విభాగంలో స్వర్ణ పతాకాన్ని గెలుపొందినటువంటి మొట్టమొదటి పర్సన్ ఎవరంటే మేజర్ ధ్యాన్ చంద్. ఆయన జన్మదినమైనటువంటి ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున ప్రతి ఏటా జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటాం. ఆయన పేరు మీదుగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున మనకి క్రీడా రంగంలో కృషి చేసిన వారికి అర్జున పురస్కారాలు, మేజర్ ధ్యాన్ చంద్ పురస్కారాలు, సారీ అర్జున వేరే విభాగంలో ఇస్తారు, మేజర్ ధ్యాన్ చంద్ పురస్కారాల్ని ఇస్తారు. ఓకేనా? రైట్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక పక్క దేశాల పేర్లు ఇచ్చాడు, మరొక పక్క వచ్చి మనకి స్పోర్ట్స్ జాతీయ క్రీడలు ఇచ్చాడు. చూద్దాం. ఇక్కడ హాకీ అంటేనే మీకు గుర్తు రావాల్సింది పాకిస్తాన్ ఫీల్డ్ హాకీ. మన భారతదేశం హాకీ జాతీయ క్రీడే. ఫీల్డ్ హాకీ ఇది మన పాకిస్తాన్ దేశంకు సంబంధించింది, మన బద్ధ శత్రు దేశం. ఓకేనా? పాకిస్తాన్. ఇప్పుడు హాకీ అంటేనే పాకిస్తాన్ గుర్తు రావాలి. ఎక్కడుంది? ఒకటో దానికి బి, ఒకటో దానికి బి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఓకేనా? ఇప్పుడు ఆప్షన్ ఎలిమినేట్ చేయాలా, ఈ రెండుతో మనకు అవసరం లే. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఈ రెండింటిలో ఆన్సర్ ఉంది, ఇంకో ఆప్షన్ చెక్ చేద్దాం. కబడ్డీ, కబడ్డీ కబడ్డీ ఏ దేశ జాతీయ క్రీడ అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, మలేషియా, శ్రీలంక. కబడ్డీ ఆ బంగ్లాదేశ్ సంబంధించినటువంటి జాతీయ క్రీడ. కాబట్టి రెండో దానికి ఏ ఎక్కడుంది? ఇక్కడుంది. రెండో దానికి ఏ ఎక్కడుంది? దీంట్లో రెండో దానికి ఏ ఉందా? లేదు. రెండో దానికి డి ఉంది, కాదు. రెండో రెండో దానికి డి అంటే శ్రీలంక, శ్రీలంక అది కాదు. కబడ్డీ వచ్చి బంగ్లాదేశ్ జాతీయ క్రీడ. కాబట్టి రెండో దానికి ఏ ఆప్షన్ టూ ఆన్సర్. ఇంకేం మాట్లాడుకుని బయటకు వెళ్ళిపోవాలి. బ్యాడ్మింటన్ అంటే ఇంకా సి మలేషియా, వాలీబాల్ అంటే క్రికెట్. అంటే ఈ రెండు ఆప్షన్లు మాత్రము అలానే పెట్టాడు, ఈ రెండు ఆప్షన్ మార్చాడు. ఓకే, ఎంత టెక్నిక్ ఒకసారి ఆలోచించండి.
ఓకేనా? రైట్. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని ఈ అంశం యుఎస్ఎస్ఆర్ నుండి తీసుకున్నారు. యుఎస్ఎస్ఆర్ అంటే United States of America, sorry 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 U S S R అంటే రష్యా. ఓకేనా? యుఎస్ఎస్ఆర్ అంటే రష్యా. రష్యా యుక్రెయిన్ రష్యా మధ్య ఇటీవల యుద్ధం నెలకొందని చెప్పాను. ఆ రెండు దేశాల మధ్య యుద్ధం కారణంగా మన భారత ప్రభుత్వం చేపట్ట ఆపరేషన్ ఆపరేషన్ గంగా. ఓకేనా? యుఎస్ఎస్ఆర్ దీన్నే రష్యా అని పిలుస్తాం. క్రింది వాటిలో దేనిని భారత రాజ్యాంగం అమెరికా నుండి తీసుకొచ్చారు అన్నాడు. చాలా ఉన్నాయి మన భారత రాజ్యాంగం చేర్చబడిన అంశాలు. ఇప్పుడు రాజ్యాంగ సవరణ విధానం ఏ దేశం తీసుకున్నాం? సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకున్నాం. ఆదేశిక సూత్రాలు ఏ దేశం తీసుకున్నాం? మనం ఐర్లాండ్ దేశం నుంచి తీసుకున్నాం. ఇలా ఒక్కొక్క దానిని భారత రాజ్యాంగం అనేక దేశాల రాజ్యాంగం నుంచి తీసుకుని మన భారతదేశాన్ని దృఢము ప్లస్ అదృఢ రాజ్యాంగంగా ఏర్పాటు చేశారు. ఓకేనా? రైట్, చూద్దాం. యుఎస్ఎస్ఆర్ నుంచి తీసుకున్నది ఈ నాలుగు లేదంటే ప్రాథమిక విధులు రష్యా నుంచి తీసుకున్నారు. క్యాబినెట్ మరియు మంత్రిమండలి బ్రిటన్ దేశం నుంచి తీసుకున్నారు. మన భారతదేశంలో ఏర్పాటు చేయబడిన ప్రధానమంత్రి, ఆ మంత్రి మండలి, ఇవన్నీ కూడా ఈ విధానం పార్లమెంటరీ వ్యవస్థ ఏ దేశానికి అనుగుణంగా ఉందంటే బ్రిటన్ దేశానికి అనుగుణంగా ఉంది. నెక్స్ట్ ఆదేశ సూత్రాలు ఆ ఐర్లాండ్ దేశం, ఐర్లాండ్. నెక్స్ట్ అదేవిధంగా ఆ లిఖిత రాజ్యాంగం అనేది బా అమెరికా నుంచి మనం తీసుకున్నాం. ఇప్పుడు మనకి ఆన్సర్ ఏదవుతుంది? ఆప్షన్ వన్ ఆన్సర్ అవుతుంది, ప్రాథమిక విధులు. రైట్. నెక్స్ట్ దీనిని ప్రపంచ పార్లమెంట్కి పిలుస్తారని అడిగాడు. చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? మీకు ఎన్నోసార్లు నేను చెప్పాను, యూట్యూబ్ లో వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, మీరు ఒకసారి చూసుకోండి. ఓకేనా? యుఎన్ఓ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, ఇది నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున ఏర్పాటైంది. అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖుని యుఎన్ఓ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది అనేసి అంటే న్యూయార్క్ లో ఉంది. మొత్తం యుఎన్ఓలో మొత్తం విభాగాలు ఆరు విభాగాలు ఉంటాయి, ఆరు విభాగాలు ఉంటాయి. ఓకేనా? ఇందులో ఒక విభాగం ఒక విభాగం యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ, రెండవది యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్, మూడవది United Nations Economic and Social Council. మొన్న మన భారతదేశం ఎన్నికైంది. నెక్స్ట్ అదేవిధంగా యునైటెడ్ నేషన్స్ ట్రస్టీషిప్ కౌన్సిల్, అదేవిధంగా మనకి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, అదేవిధంగా మనకి సెక్రటేరియట్ అనేవి మనకు ఉన్నాయి. ఈ ఆరు విభాగాలు కూడా యుఎన్ఓ కింద పనిచేసేటటువంటి ప్రధానమైనటువంటి విభాగాలు. ఈ ఆరు విభాగాల్లో International Court of Justice headquarters మాత్రం the Hague లో ఉంటుంది. The Hague ఎక్కడ ఉందంటే నెదర్లాండ్స్ లో ఉంటారు. The Hague head quarters దేనికి సంబంధించిందంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. మిగతా అన్ని విభాగాల హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్ లో ఉంటాయి. ప్రస్తుత యుఎన్ఓ సెక్రటరీ జనరల్ తొమ్మిదో వ్యక్తి ఆంటోనియో గుటెరస్. ఓకేనా? ఆ వ్యక్తి. ఇప్పుడు United Nation General Assembly, United Nation General Assembly అనేది మన యుఎన్ఓ విభాగాల్లో మొదటి విభాగం. దీనిని ప్రపంచ పార్లమెంట్ అని పిలుస్తాం. ప్రపంచ పార్లమెంట్ అని పిలుస్తాం. ఎందుకు ప్రపంచ పార్లమెంట్ అని పిలుస్తామంటే మన రాష్ట్రంలో ఏదైనా ఒక చట్టాన్ని అమలులోకి తీసుకురావాలంటే రాష్ట్ర శాసనసభ ఆమోదం ఉండాలి. దేశంలో ఒక చట్టాన్ని అమలులోకి తీసుకురావాలంటే దేశంలో యొక్క దేశ పార్లమెంట్ యొక్క అనుమతి తప్పనిసరి. ఓకేనా? రైట్. అదేవిధంగా ఆ మనకి ఆ ప్రపంచవ్యాప్తంగా ఏదైనా చట్టాన్ని కానీ, ఒక తీర్మానాన్ని కానీ, ఒక లా కానీ, బైలా కానీ ఏదైనా ఒక దేశంలో అమల్లోకి తీసుకురావాలంటే ఖచ్చితంగా ప్రపంచ పార్లమెంట్ గా పేర్కొంటున్నటువంటి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ యొక్క అనుమతి తప్పనిసరి. కాబట్టి కింది వాటిలో ప్రపంచ పార్లమెంట్ దేని పిలుస్తారంటే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీని ప్రపంచ పార్లమెంట్ అని పిలుస్తారు. ఓకేనా? రైట్. ఇది యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అనేది ఆ ప్రపంచ పార్లమెంట్ గా పిలుస్తారు. ప్రపంచ దేశాలకు సంబంధించిన చట్టాలను ఆమోదిస్తుంది. అదేవిధంగా యుఎన్ఓ బడ్జెట్ ఆమోదిస్తుంది. యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కి ఉన్నటువంటి శాశ్వత సభ్య దేశాలు, తాత్కాలిక సభ్య దేశాలు ఎన్నుకునే బాధ్యత కూడా కలిగి ఉంటుంది. ఓకేనా? కాబట్టి దీంట్లో మొత్తం సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడు ప్రస్తుతం ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ గుర్తించుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఆన్సర్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి general assembly, international sorry United Nation General Assembly అనేది ఇక్కడ ఆన్సర్. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ ఇది గుర్తుపెట్టుకోండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన యాప్ గురించి. ఓకేనా? ఈ జిల్లాని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియా గా పిలుస్తారు అని ఆంధ్రప్రదేశ్ సంకల్పించింది. అంటే ఈ జిల్లాని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియాగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ భావిస్తుంది అని అడిగాడు. ఇక్కడ ఇక్కడ చాలా సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాని హార్టికల్చర్ హబ్ గా మారుస్తామని చెప్తుంటారు. హార్టికల్చర్ హబ్ అంటే ఏంటంటే పళ్ళు మరియు పండ్లు, ఓకేనా, సారీ పండ్లు కూరగాయలు, సారీ పండ్లు ఫ్రూట్స్, అదేవిధంగా వెజిటేబుల్స్, దాంతో పాటు పూలు, ఓకేనా, ఫ్లవర్స్, అదేవిధంగా మనకి వెజిటేబుల్స్, అదేవిధంగా ఫ్రూట్స్ని ఈ వీటికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాని దిక్సూచిగా మార్చాలని ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఓకేనా? ఇప్పుడు షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా అని దేన్ని పిలుస్తాం? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం పిలుస్తాం. రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని దేన్ని పిలుస్తాం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పిలుస్తాం. అలా fruit bowl of fruit bowl of ఇండియాగా దేన్ని మార్చాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందంటే పశ్చిమ గోదావరి. ఇక్కడ మనకి ఫ్రూట్స్ పండించడానికి అవకాశం లేదు, ఎందుకంటే అక్కడ మొత్తం కూడా వరి ఎక్కువ పండుతుంది. అక్కడ ఏరియా మొత్తం కూడా మనకి నది ఒడ్డున ఉంటుంది. ఒకవేళ శ్రీకాకుళం అస్సలు కాదు. ఇంకా చిత్తూరుకి ఎక్కువ ఫేమస్ మామిడి, కాబట్టి ఇక్కడ ఎక్కువ ఫేమస్ వచ్చి అనంతపురం జిల్లా. ఓకేనా? రైట్. మీరు చూడండి ఎక్కువ పంటలు అక్కడే పండుతుంటాయి. నెక్స్ట్ రచయిత గ్రంథానికి సంబంధించి సరైన వాక్యాలు గుర్తించారని అడిగారు. నేను చెప్పాను బుక్స్ అండ్ ఆథర్స్ పైన కంపల్సరీ ఒక బిట్ ఉంటుంది. ఒక్క సెషన్ లో ఒక్క సెషన్ రెండు మూడు బిట్లు అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి బుక్స్ అండ్ ఆథర్స్ పైన. ఓకేనా? ఈ books and authors complete information మన యాప్ లో అప్లోడ్ చేస్తాం. దీనికి ఏం కోడ్ పెట్టాలి చెప్పండి?
ఓకేనా? చాలా మంది స్టూడెంట్స్ అన్ని సార్ మీకు కోడ్ యూజ్ చేసి చెప్పచ్చు కదా అంటే, ఓకేనా, దీనికి ఏం కోడ్ యూజ్ చేయమంటారు? ఓకేనా, చెప్పండి. ఇప్పుడు యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఉంది, యుని యుఎన్ఓ ఉంది. యుఎన్ఓలో మాట్లాడేటువంటి అధికారిక భాషల సంఖ్య ఆరు. ఓకే, దీనికి ఒక కోడ్ ఉంది. ఏసీలో పెట్టినటువంటి వస్తువు చాలా ఫ్రెష్గా ఉంటుందని ఉంది ఒక కోడ్. ఏ అంటే అమెరికా, సి అంటే చైనీసు, అదేవిధంగా అమెరికన్, చైనీసు, ఇదేమో ఫ్రెంచ్, ఇదేమో రష్యను, ఇదేమో ఇంగ్లీషు, ఎస్ అంటే స్పానిష్. ఇవన్నీ కూడా యుఎన్ఓలో మాట్లాడేటటువంటి అధికారిక భాషలు అంట. వేడి కోడ్ పెట్టుకొని వాటి పెట్టుకోవచ్చు, మిగతా వాటి పెట్టడానికి అవకాశం లేదు, వీటి బట్టి కొట్టాల్సిన తప్పదు. ఓకేనా, చూద్దాం వ్యక్తుల పేర్లు, వాళ్ళ యొక్క పుస్తకాలు, రచయితలు ఎక్కడ చూద్దాం. ఇక్కడ జార్జ్ బెర్నార్డ్ షా అని ఒకటి ఉంది. ఇక్కడ ఇందులో బాగా ఫేమస్ అయినటువంటి ఒక పుస్తకం లియో లియో టాల్స్టాయ్ అనే ఒక వ్యక్తి, ఈయనకి సంబంధించిన పుస్తకం ఏంటంటే the room on the roof అనే ఒక పుస్తకం. ఎక్కడుంది? Leo Tolstoy, option A. దీంట్లో ఆప్షన్ ఏ ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ ఇక్కడ ఉంది, ఆప్షన్ ఏ ఇక్కడ ఉంది. కాబట్టి ఈ రెండు ఆప్షన్ ఎలిమినేట్ చేయాలి, మనకు ఆన్సర్ ఈ రెండిట్లోనే ఉంటుంది. ఇంకోటి ఎతకుతాము, జార్జ్ బెర్నార్డ్ షా అనేది War and Peace, David Copperfield, Apple Carte. ఓకేనా, దీనికి బి ఎక్కడుంది? ఒకటి బి ఉండాలా, థర్డ్ దానికి ఏ ఉండాలా. ఒకటికి బి, థర్డ్ దానికి ఏ. ఇక్కడ ఒకటికి బి లేదు, ఒకటికి సి ఉంది. కాబట్టి ఆప్షన్ ఇది అవుతుంది. ఓకేనా, ఆన్సర్ ఆప్షన్ త్రీ అవుతుంది. ఇలా బుక్స్ అండ్ ఆథర్స్ బట్టి కొట్టాలి. రైట్. కోజికోడ్ యొక్క పూర్వనామం ఏంటి అని అడిగాడు. కలకత్తా కోల్కతా, క్యాలికట్ కోజికోడ్. ఓకేనా, కొచ్చిను కేరళలో ఉంటుంది, కన్ననూరు మనకి తమిళనాడు రాష్ట్రంలో కనిపిస్తారు. కోజికోడ్ యొక్క పూర్వనామం ఏంటంటే క్యాలికట్ మిత్రమా. ఓకేనా, కోజికోడ్ దేనికి ఫేమస్ అంటే సాహిత్యంకి ఫేమస్. సాహిత్యం సాహిత్యం అంటే మన భారతదేశంలో అత్యధికంగా గ్రంథాలయాలు కలిగినటువంటి ప్రాంతం ఏదైనా ఉందనేసి అంటే అది కోజికోడ్. ఓకేనా, అర్థమవుతుందా? మన UNESCO UNESCO creative cities network జాబితాలో వారణాసితో పాటు గుర్తింపు పొంది మన కోజికోడ్. ఓకేనా, వారణాసితో పాటు గుర్తింపు పొందింది కోజికోడ్, గుర్తించుకోవాలా. ఆరు ఇక్కడ ఏడవది వచ్చి వారణాసి. మన భారతదేశంలో యునెస్కో చేత గుర్తింపు పొందినటువంటి యునైటెడ్ యునెస్కో యునెస్కో చేత గుర్తింపు పొందినటువంటి క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ లిస్ట్ జాబితాలో మన భారతదేశం నుండి మొత్తం గుర్తింపు పొందిన తొమ్మిది ఉన్నాయి. చిట్ట చివరిసారి గుర్తింపు పొందిన లాస్ట్ ఇయర్ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు గుర్తింపు పొంది ప్రపంచ నగరాల దినోత్సవం సందర్భంగా. ఓకేనా, దాని పేరు లక్నో. లక్నో ఇది మన భారతదేశంలో నైన్త్ క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్.
ఎయిత్ ఏది, సెవెంత్ ఏది అంటే సెవెంత్ వారణాసి. వారణాసి గుర్తింపుని ఏ ఫీల్డ్ అంటే సారీ ఏ ఫీల్డ్ అంటే మ్యూజిక్ ఫీల్డ్. ఎనిమిదవది వచ్చి కోజికోడ్, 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 కోజికోడ్ ఏ రాష్ట్రం? కేరళ, కేరళలో ఉంటాయి. ఇది ఏ ఫీల్డ్ అంటే సాహిత్య విభాగంలో, లిటరేచర్ విభాగంలో. మన భారతదేశంలో లిటరా లిటరేచర్గా బాగా మన భారతదేశం మొట్టమొదటి సాహిత్య నగరంగా దేన్ని పిలుస్తామంటే కోజికోడ్ పిలుస్తాం. కాబట్టి this is the most important. Okay, UNESCO గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన యాప్లో అప్లోడ్ చేస్తున్నా, Economy Venkatesh sir app download చేసుకోండి. ఓకేనా, రైట్. నెక్స్ట్, కింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి అని అడిగాడు ఇక్కడ. ఫస్ట్ వీళ్ళందరి గురించి మనం తెలుసుకోవాలా, ఎందుకంటే ఇచ్చిన ఆ ఎగ్జామ్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఆప్షన్ కూడా దేనికో దానికి అర్థాన్ని దారితీస్తారు. చూద్దాం. భారతదేశం నుండి అంతరిక్షంలోకి ప్రయాణించినటువంటి మొట్టమొదటి భారతీయుడు ఎవరిని చెప్తాము? రాకేష్ శర్మ అని చెప్తాం. ఆయన నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మొదటిసారిగా భారతదేశం నుండి అంతరిక్షంలోకి వెళ్ళాడు. ఓకేనా? అదేవిధంగా మన భారతదేశం నుండి మొట్టమొదటిసారి వెళ్ళిన మహిళ వచ్చి కల్పనా చావ్లా. రెండవ వ్యక్తి సునీత విలియమ్స్. ఎక్కువసార్లు అంతరిక్షంలోకి వెళ్ళిన భారతీయ మహిళ కూడా సునీత విలియమ్సే. రీసెంట్గా మన భారత సారీ అమెరికా భూభాగానికి కూడా చేరుకున్నది. ఆమె ప్రయాణించిన నౌక స్టార్ లైనరు. ఆమెతో పాటు బుచ్ విల్మోర్ అనే ఒక వ్యక్తి కూడా ప్రయాణించాడు. హీలియం లీకేజ్ కారణంగా స్టార్ లైనర్ వ్యోమ నౌక తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ కిందికి దిగి వచ్చింది. రైట్, ఓకేనా? అలెక్సీ లియోనోవ్ అంటే ఇది సారీ ఈమె రష్యా దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యోమగామి, ఒక వ్యోమగామి astronaut. Next Aryna Sabalenka. Aryna Sabalenka Belarus దేశస్తురాలు. Belarus Belarus దేశానికి చెందినటువంటి ఒక టెన్నిస్ క్రీడాకారిణి. టెన్నిస్ క్రీడాకారిణి. టెన్నిస్ మనం నాలుగు రకాలుగా నిర్వహిస్తాం సంవత్సరంలో. Australian Open, French Open, U S Open, Wimbledon. ఓకేనా? Aryna Sabalenka Belarus tennis player ఏమో. ఓకేనా? వాలెంటీనా తెరెస్కోవా, వాలెంటీనా తెరెస్కోవా అంతరిక్షంలోకి ప్రయాణించినటువంటి మొట్టమొదటి ప్రపంచ వ్యక్తి, రష్యా దేశస్థుడు. నైన్టీన్ సిక్స్టీ త్రీలో అనుకుంటాను, ఆ రష్యా దేశస్థుడు. ఇప్పుడు ఇక్కడ వేరుగా ఉన్నటువంటి వారు ఎవరు? వీళ్ళ ముగ్గురు కూడా వ్యోమగాములే. వాలెంటీనా తెరెస్కోవా, అలెక్సీ లియోనోవ్, రాకేష్ శర్మ, వీళ్ళ ముగ్గురు కూడా ఎవరు? వ్యోమగాములే. కానీ రాకేష్ సారీ అరీనా సబలెంకా మాత్రం టెన్నిస్ ప్లేయర్. ఓకేనా? కాబట్టి డిఫరెన్స్ ఉన్నటువంటి పర్సన్ ఇక్కడ అరీనా సబలెంకా. ఓకేనా? ఈ విధంగా మనకి మెగా డిఎస్సి క్వశ్చన్ అడిగాడు. జీకే కరెంట్ అఫైర్స్ లో డిఎస్సిలో స్కోరింగ్ తెచ్చుకోవడం అంటే నా దృష్టిలో కష్టమే కాదు. ఓకేనా? మీరు నాతో పాటు ప్రయాణిస్తే, నేను ఇచ్చినటువంటి each and every point bit మీరు చదివితే, నేను ఇచ్చే ప్రతి ఒక్క టాపిక్ మీరు చదివితే, నేను ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క క్లాస్ నువ్వు వింటే రేపు డిఎస్సిలో మీదే విజయం. ఓకేనా? కాబట్టి మీరు ఒకసారి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకేమైనా డౌట్ నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much. ఈ వీడియోని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ని పది మంది షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా టాపిక్స్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much.